ఈ పదం అంటున్నాను ఏమనుకోకండి, మా సంబరంలో మా ఊరేగింపులో కూడా ఇలాగే ఎగురుతాంరా, మీరు అలాగే ఎగురుతున్నారు ఏంట్రా, సేమ్ అదే మా పండగ మాది, మీ పండగ మీది. మనమేనండి క్రీస్తు పుట్టుకను అర్థవంతంగా వెళ్ళకుండా ఆపేస్తున్నాం. పెద్దలు అది చేయలేదు. క్యారెల్స్ వెలిగించారా, వెలిగించండి, ఇది తప్పు కాదు అనుకున్నప్పుడు దాన్ని ఒక అర్థవంతంగా మార్చారు. ఏవేవి ఉండాలో ఆ పరిధులను అడ్డగించారు. కొన్ని వాళ్ళకి తెలుసండి పెద్దలకు, పండితులకి, ఇవి వద్దు, ఇవి ప్యాగన్ రిలీజన్ నుంచి వచ్చినవే అని ఆపేశారు. సత్యం ఎలా తీసుకెళ్ళాలి, ప్రతి ప్లాట్ఫామ్ను ఉపయోగించారు. అందుకే చూడండి, ఇప్పటికీ మిషనరీలు వెళ్తే ఈ కోయి తెగల మధ్యకి, రిమోట్ ఏరియాల మధ్యకి మిషనరీలు వెళ్తే వాళ్ళ మధ్య పెద్ద పెద్ద డాక్టర్లు చదువుకున్న మిషనరీలు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డ్యాన్సులు చేస్తూ వర్షిప్ చేస్తారు. నేను వెళ్ళాను ముంబై మిషనరీ టూర్కి, వాళ్ళు డ్యాన్సులు చేస్తూ వర్షిప్ చేస్తారు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత బైబిల్ ప్రకారం మీరు అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అన్నాం అనుకోండి, అంటారు వాళ్ళు. వాళ్ళకు కొంచెం అర్థమయ్యేలాగా చిన్నపిల్లల స్టేజ్లో ఉన్నారు కనుక ఇది ఇలా ఉండాలి, అతి ఉండకూడదు అని చెప్పి అర్థవంతంగా ఆరాధన జరిగించి వాళ్ళ విధానాలు మార్చి క్రీస్తుని ఇలా వెలిగించాలని నేర్పించారు వాళ్ళకి.